హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మేమైతే క్యారెట్ ఫ్రై అనేది చాలా సింపుల్ పద్ధతి అండి. చాలా తక్కువ టైం పడుతుంది, ఎక్కువ టైం కూడా కాదు. ఎప్పుడన్నా మీరు లంచ్ బాక్స్లోకి చేసుకోవాలనుకుంటే ఇలా ఈజీగా చేసుకోండి. ఇప్పుడైతే నేను చూపిస్తాను ఎలా చేసుకునేది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు వేసుకుందామండి. పోపు దినుసులు వేగిన తర్వాత మనకు 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. ఇవి 2 నిమిషాల పాటు వేగిన తర్వాత మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత 2 నిమిషాల తర్వాత క్యారెట్ అయితే వేసుకోవాలండి. ఈ క్యారెట్ ఫ్రై అనేది మనం ఎప్పుడైనా పప్పు చేసుకున్నప్పుడు ఇంకా ఒకటి ఫ్రై ఐటమ్స్ కావాలి అనుకున్నప్పుడు ఇలాంటివి వేసుకొని చాలా బాగుంటుంది క్యారెట్ ఫ్రై అనేది. ఇంకా బీట్రూట్ ఫ్రై ఇట్లాంటి ఏ ఒకటి ఫ్రై ఐటమ్స్ ఉంటే ఇలా చేసుకోండి, చాలా చాలా ఈజీ పద్ధతి ఇది. ఇప్పుడు చూడండి, నేనైతే క్యారెట్ అయితే అలా వేసుకున్నానండి. అన్నీ ఇలా కొద్దిగా మనము ఉప్పు అయితే వేసుకుందామండి. అన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు ఇప్పుడే ఎందుకు వేస్తున్నామంటే క్యారెట్ అనేది తొందరగా ఉడికేదానికని పైన కాస్త కొద్దిగా ఉప్పు వేసుకుందామండి, తగినంత వేసుకోండి. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత అంత బాగా కలిసేలాగా ఇట బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇప్పుడు కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవాలండి. ఇట మూత పెట్టేసుకున్నాక మనము మళ్ళీ మధ్య మధ్యలో మూత తీసేసి కలుపుకోవాలండి. ఎందుకంటే అవి మాడిపోతాయి అడుగున ఉండేటి. కొంచెము మంట ఎక్కువ పెట్టకుండా మీడియంలోనే పెట్టేసుకొని ఇలా మనం కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో. ఇప్పుడు వీటికి నేను పప్పుల పొడి అనేది తయారు చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక 5-6 ఎండుమిర్చి వేసుకుందామండి. అలాగే పప్పులు కొన్ని తగినన్ని వేసుకోండి, ఒక 3 స్పూన్లు కానీ వేసుకోండి. అలాగే మీకు పప్పుల పొడి ఇది మిక్సీ అయినాక లాస్ట్లో మనం 4-5 వెల్లుల్లిపాయలు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇవి మూత తీసేసి చూడండి, మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇట్లా బాగా ఉడికిందో లేదో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇట్లా క్యారెట్ అనేది తక్కువ టైమే పడుతుందండి ఉడకడానికి, ఎక్కువ టైం కూడా పట్టదు. అందుకని ఇట్లా మనము మధ్య మధ్యలో మూత తీసేసి చూసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ మూత తీసేసి ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మళ్ళీ ఒకసారి మధ్య మధ్యలో ఇట్లా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా ఉడికిందో మెత్తగా. ఇట్లా ఉడికిన తర్వాత మనము మళ్ళీ ఒకసారి ఇలా మూత పెట్టేసేయండి 2 నిమిషాల పాటు. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి పప్పుల పొడి ఇవంతా వేసేయండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు చూడండి, నేనైతే పప్పుల పొడి అయితే వేసుకుంటున్నాను. మీరు కారం కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కారం తక్కువ కావాలి అనుకుంటే తక్కువే వేసుకోండి. నేనైతే ఇట్లా 3 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఇలా పప్పులు పొడి వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు అలాగే బాగా ఫ్రై ఇట్లా కలిపుకుంటూ ఉండాలి. ఇట్లా బాగా కలిపుకున్న తర్వాత సరిపోతుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడైతే చూడండి, క్యారెట్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది.